సరే. నమస్తే. ఎందరో మహానుభావులు, అందరికీ నా వందనాలు. యూట్యూబ్ ఛానల్ స్వాగతం, సుస్వాగతం. ఎంతో మంది పుడుతూ ఉంటారు, పోతూ ఉంటారు. మరి ఇప్పుడు మనం చూస్తున్నాం, దాదాపు ఇక్కడ పెద్ద కార్యక్రమం జరిగింది. పట్టుమంటూ 50 మంది కూడా రాలేదు. అంటే 50 మంది రాలేదంటే నోచుకోలేదు, వాళ్ళు ఎవరు కూడా నోచుకోలేదు. ఈ పవిత్రమైన స్థలానికి నోచుకున్నాం మేమందరం. అందులో నేను చిన్నవాడిని, నేను కూడా నోచుకున్నాను. అంటే వాళ్ళు ఇంకా పెద్ద వయసులో ఉండి వచ్చారు, నేను ఇంకా చిన్న వయసులో వచ్చాను. మరి ఇక్కడ మనతో పాటు ఉన్నారు బూరుగుల. బూరుగుల గ్రామం అంటేనే చాలా మంది చాలా ప్రసిద్ధిగాంచిన ఊరు. మరి ఒక మహానుభావునికి జన్మనిచ్చిన ఊరు అది. మరి ఆ మహానుభావుని పేరు వాళ్ళే చెప్తారు. మరి ఓం నమ శివాయ. మీ పేరు కొంచెం గట్టిగా చెప్పండి.
రామయ్య. రామయ్య.
మీ ఊరు ప్రసిద్ధిగాంచింది కదా, దేనికి ప్రసిద్ధిగాంచింది అంటే రామకృష్ణ, బూరుగుల రామకృష్ణ వారు ఏం పని చేసారు?
బి రామకృష్ణారావు. ముఖ్యమంత్రి గారు.
ముఖ్యమంత్రి గారు.
తొలి ముఖ్యమంత్రి గారు.
అదే అనుకుంటున్నాను నేను. మీ ఇక్కడ స్వామివారితో మీకు పరిచయం ఏంటి? ఈ ఆశ్రమంతో మీకున్న అనుబంధం?
మా ఊళ్ళకు అప్పుడు వర్షాలు పడకపోతే సామే సామాగ్రి అంతా తీసుకొని ఊళ్ళకి వచ్చి బాజార్లు బాజార్లన్నీ తిరిగి చాటింపు చేసుకుంటా గుడికాడికి రామాయణం కాడికి అందరిని పిలువనంపి యజ్ఞం పెట్టి యజ్ఞం చేసి వచ్చిన అప్పటి నుంచి పరిచయం.
పరిచయం. శిష్యుని గురువుని ఆశ్రయించారా? గురువుని పాదం తీసుకున్నారా? తీసుకున్నట్టున్నారు. ఓం నమ శివాయ.
చెప్పింది.
ఓం నమ శివాయ స్వామి. మీ పేరు?
నా పేరు పెంటయ్య సార్.
పెంటే కొంచెం గట్టిగా చెప్పాలి. ఇక్కడ ఆశ్రమంతో మీ పరిచయం ఏంటి?
పెంటయ్య. గురువు ద్వారానే ఆ ఊరికి వచ్చినుండే, అప్పటి నుంచి పరిచయం.
ఇక్కడ ఏ కార్యక్రమంలో వస్తూనే ఉంటారు. అంటే బూరుగుల రామకృష్ణరావు పేరు మీద ఇప్పుడు మీ ఊళ్ళో ఏమైనా నడుస్తున్నాయి కార్యక్రమాలు?
ఇప్పుడు ఇక్కడ ఏం లేవు, అక్కడనే ఇక హైదరాబాద్లో ఏం నడుస్తున్నాయి
ఇప్పుడైతే ఏం లేవు.
వాళ్ళ కుటుంబ సభ్యులంతా అక్కడే వెళ్ళిపోయారా?
అక్కడనే. అక్కడనే ఈడ కూడా ఉంటారు కానీ.
ఉంటారు ఉంటారు, ఈడ కూడా ఉంటారు.
చూడండి, బూరుగుల రామకృష్ణారావు అంటే ఒక తొలి ముఖ్యమంత్రి అని చెప్తున్నారు. ఒక ముఖ్యమంత్రికి జన్మనిచ్చిన ఊరు నుంచి వీళ్ళు రావడం జరిగింది. ఊరు నిండా జనులు ఒక వర్ణామించగరారు. ఎంతో మంది ఉన్నా దేవాలయానికి రావాలంటే పూర్వజన్మ సుకృతం ఉంటేనే వస్తారు. మరి మనతో పాటు ఇక్కడ ఉన్నారు, మరి వారి పేరు వారే చెప్తారు. ఓం నమ శివాయ. మీ పేరు?
శ్రీనివాస్ గౌడ్.
శ్రీనివాస్ గౌడ్. ఎక్కడి నుంచి వచ్చారు?
నేరలపల్లి.
మండలం, జిల్లా, మహబూబ్నగర్ జిల్లా.
బాలనగర్. మహబూబ్నగర్.
ఇక్కడ మీకు ఇక్కడ ఇప్పుడు ఇంతమందిలో కొంచెం వయసులో చిన్నవాళ్ళు, మరి ఇక్కడ దాకా ఎందుకు వచ్చాడు తెలుసుకుందాం. ఇక్కడ రావడానికి కారణం ఏంటి? మీరు అందరూ ఎంజాయ్ చేయడానికి వెళ్తుంటారు, మీరేమో ఇక్కడ దేవాలయం ఇక్కడ ఆశ్రమానికి వచ్చారు.
దయానంద స్వామి మా ఊరికి వచ్చాడు.
ఏం కార్యక్రమాలు ఏమైనా చేశారా అక్కడ?
బొడ్రాయి పండుగ.
బుడ్ర పండుగ వచ్చారా? అప్పటి నుంచి మీరు ఇక్కడ వస్తున్నారా? అంటే గత 6 నెలల నుంచి. మీ ధర్మపత్ని పేరు?
స్వప్న.
మరి శ్రీనివాస్ గారు ఈ మధ్య కాలంలో దయానంద స్వామితో పరిచయం పరుచుకొని ఇక్కడ రావడం జరిగింది. మనం ఒకసారి ఇక్కడ కూడా బయలుదేరదాం.
ఇప్పుడు ఇప్పటిదాకా అక్కడికి వెళ్ళాము పురుషుల దగ్గరికి, ఇప్పుడు స్త్రీమూర్తుల దగ్గరికి వచ్చాము. మరి ప్రపంచాన్ని నడిపించేది వాళ్ళే కనుక ప్రకృతి మాతలు వాళ్ళు ఎంతటి బాధనైనా ప్రకృతి ఎలా ఓర్చుకుంటుందో వీళ్ళు కూడా అలాగే ఓర్చుకుంటారు. కైలాసమ్మ గారు వీళ్ళు నాకు ఎక్కడ పరిచయం అంటే భాగ్యనగరంలో పరిచయం అయింది, భాగ్యలక్ష్మి దాకా. అప్పటి నుంచి ఇప్పటి వరకు మళ్ళీ 3 నెలల గ్యాప్ వచ్చింది, మళ్ళీ ఇప్పుడు రావడం జరిగింది. పేరులోనే కైలాసం ఉంది. మరి వాళ్ళ అమ్మ నాన్న పుట్టినప్పుడు ఎందుకు పెట్టారో తెలియదు. మరి కైలాసమ్మ గారు నల్లగొండ వాస్తవ్యులు, తక్కువ మాట్లాడతారు, ఎక్కువ పని చేస్తారు. అందరు కడుపు జవరు చూస్తుంటారు, అందరు జేబులు జరుగుతుంది, కడుపు జరుస్తుంది. అన్నం తిన్నావా తిన్నావా తిన్నావా. యశోదమ్మ కైలాసమ్మ రెండు పేర్లు బాగున్నాయి. వాళ్ళిద్దరు ఒక బండి కడితే ఇద్దరు లాక్కెళ్తారు. అంటే ఒక భోజనానికి అంటే వాళ్ళకి ఇస్తే తీసుకుపోయి అందరు కూడా తీసుకొస్తారు. నమస్కారం అమ్మగారు, చాలా రోజుల తర్వాత ఈ పరిచయం.
జై శ్రీరామ్, జై శ్రీరామ్.
జై శ్రీమన్నారాయణ. ఈరోజు ఈమె ఇప్పుడే అందిన వార్త ఏంటంటే, ఈ ఆశ్రమంలో కొంతమందికి అలనాడు ద్రౌపది కొంగుజీరి ఎవరికో మునీశ్వరికో ఎవరికో సముద్రం ఒడ్డున ఏదో దెబ్బ తగిలితే కట్టిందంట. అదే ఆ వస్త్రదానము తిరిగి ఆమెను కౌరవులు చీర లాగినప్పుడు అదే చీరలు మళ్ళీ చీరల రూపం వచ్చినాయని మన మహానుభావులు చెప్తుంటారు. ఈ అమ్మగారు కూడా ఈరోజు ఎన్ని ఆస్తులున్నా అంతస్తులున్నా కొడుకులు కోడళ్ళు ఉన్నా ఆడుకోకుండా వాళ్ళందరినీ పక్కకు పెట్టి, అంటే వాళ్ళు కూడా సమయం ఇస్తుంటారు. ఈరోజు రావడము వాళ్ళు తోచిన విధంగా మరి కొంతమందికి ఈరోజు వస్త్రదానం కూడా అనలేము, ఆమె కూడా అలా అనుకోవట్లేదు. ఈరోజు వస్త్రాన్ని సమర్పించుకోవడం జరిగింది. ఇచ్చినందుకు ఈమె కృతజ్ఞతలు కాదు, కానీ తీసుకున్నందుకు ఈమె కృతజ్ఞతలు. మరి మీకు కూడా ఆయుర ఆరోగ్యాలు అష్టైశ్వర్యాలు ఆ స్వామీజీల ఆశీస్సులు లభించాలని కోరుకుంటున్నాను. ఇప్పుడు మీరు మాట్లాడే సమయం లేదు కనుక ఇక్కడ ఉన్నారు పూణే పరంధాములు గారి ధర్మపత్ని అమ్మగారి పేరు భారతమ్మ, భారతమాత లాగా మరి కొడుకులు కోడళ్ళు విదేశాలు స్థిరపడి ఈ మధ్య 5 సంవత్సరాల 5 నెలలు, 5 నెలలు పూర్తి చేసుకొని కూడా కొడుకుల కోడళ్ళు తెలియకుండా వస్తుంది. ఎందుకంటే వయసు పైబడింది కదా, ఏమైనా కింద బుంద పడితే ప్రాబ్లం అవుతుందని వాళ్ళు వద్దంటున్నారు. అయినా పడితే పడతాము, లేస్తే లేచాము, అంత దైవకృప అని అమ్మగారు కూడా అతను తీసుకొని మరి అమ్మగారు మరి అయ్యగారు అన్ని ఖర్చు పెడుతున్నారు, కొడుకుల కోడళ్ళకు వీళ్ళు కూడా ఖర్చు పెడుతున్నారు, ఎప్పుడు అడ్డేపట్లేదా?
వాళ్ళకే బొచ్చడు ఉన్నాయి, వీళ్ళకెందుకు? వాళ్ళకే బొచ్చడు ఉన్నాయి అక్కడ.
మరి అయినా ఉన్నా కానీ శ్రీమూర్తులు ఆపుతుంటారు కదమ్మా, అట్లని ఏం ఆపట్లేదా మీరు?
ఏం ఆపితే ఎట్లా ఇట్లా ఆగుతాడు.
ఆగరా? మరి ఇక్కడ
చేయాలి కదా మనం, మన
భారతమాత పక్కనే మళ్ళీ ఒక శ్రీమూర్తి కూర్చున్నారు. మనోరమ గారు పేరులోనే ఉంది. చక్కగా ఇప్పటిదాకానే కొన్ని మాటలు కూడా పలకడం జరిగింది. ఈ మధ్య కాలంలోనే పెద్ద ఆధ్యాత్మిక యజ్ఞం కూడా చేయడం జరిగింది. నేనే వెళ్ళలేకపోయినా. చక్కగా అమ్మ ఎంతమంది కొడుకులు కోడళ్ళు? ముగ్గురు కొడుకులు, ముగ్గురు కోడళ్ళు, బిడ్డలు లేరు. మరి ముగ్గురు కొడుకులు కూడా స్థిరపడిపోయారు. గొప్ప విషయం ఏంటంటే కొడుకులను కూడా ధర్మాన్ని పట్టి పీడించే వాళ్ళను మరి వెంటాడి వేటాడే ఒక సంస్థలోకి పంపించింది. ఎందుకంటే మనం చేయకపోయినా మన పిల్లలు చేయించాలి. ఎందుకంటే వీళ్ళ కొడుకులు బీజేపీలో నల్గొండ జిల్లాలో. ఎన్ని నిమిషం ఎక్కువైందా? మళ్ళీ కట్ చేయి.